ఇందాక ఒక్క మాట ముగిస్తాను. కళాకారుల ఐక్యత అనేది అసాధ్యం అనేటువంటి వాళ్ళ నమ్మకాన్ని బ్రద్దలు కొట్టడానికి మీ అందరి నుంచి చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ఒకే ఒకటి, సాటి కళాకారుని ఆదరించండి, సాటి కళాకారుని ప్రేమించండి. బేషరతుగా వాడు మీకంటే ఎక్కువ శృతి పాడుతాడు, తక్కువ శృతి పాడుతాడు, అందగాడ, ఆ కులస్తుడా ఈ కులస్తుడా, వాడు కళాకారుడు, మా కళాకారుడు అచ్చ, వాడి జోలికి వస్తే మాత్రం తాట తీస్తాం. ఆ భావం మీ అందరి నుంచి కోరుకుంటున్నాను. APKSS ఒక్కొక్క జిల్లా నుంచి విస్తరించుకుంటూ పోతుంది. ప్రతి ఒక్కరు దీని గురించి ఇంటికి వెళ్ళి ఒక 2 నిమిషాలు నేను చెప్పిన మాటలు దృష్టిలో పెట్టుకొని, వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ ఆ సంఘమా ఈ సంఘమా, వాళ్ళకి మెడలో దండ వేశారు, నన్ను పిలవలేదు, నా పేరు కింద వేశారు, నా పేరు మేరేశారు, ఇవన్నీ ఎంత చిన్న విషయాలు. దయచేసి వీటిని భూతద్దాలతో చూడకండి, అక్కడే మనం బలహీన పడిపోతున్నాం. వింటున్నందుకు మీకు ధన్యవాదాలు. అవకాశం ఇచ్చినందుకు గారికి, గోవింద్ గారికి ధన్యవాదాలు. సభ లాస్ట్ వరకు అందరూ ఉండండి. మన సంఘీభావాన్ని ఈరోజు ఈ సభ సక్సెస్ చేయడం ద్వారానే మనం తెలియజేద్దాం. అందులోనూ మా అధ్యక్షులు, మా ప్రధాన కార్యదర్శులు, మా గౌరవ సలహాదారులు, APKSS పనిచేస్తున్నటువంటి ఇప్పుడు వరకు ఎందుకు అందరం మేము జేబుల్లో డబ్బులు వేసుకుని దీన్ని రన్ చేస్తున్నాం, మా సమయాన్ని వెచ్చిస్తున్నాం, మేమేదో త్యాగాలు చేస్తున్నాం అని చెప్పట్లేదు. అందరూ కలిసిన తర్వాత మనం ఇంకా బాగా రన్ చేయగలం. మీ అందరి ఆశీస్సులు కావాలి, దీన్ని నమ్మాలి, విశ్వసించాలి, అందరి విశ్వాసాన్ని చూరగొనాలి. మాలో తరతమ భేదాలు లేవు, మా సమదృష్టిని మీ అందరికీ విశ్వాసంతో మేము నిరూపించుకుంటాం. దయచేసి APKSS బలోపేతం చేయండి.